Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పేదల మనస్సు చూరగొనేలా మరో ఉద్యమానికి సిద్ధమైన వైసీపీ. ఏపీలో ఇళ్ల పట్టాల రద్దుకు జరుగుతున్న ప్రయత్నాలపై వైసీపీ అధినేత ys jagan ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎక్స్లో సుదీర్ఘ ట్వీట్ పెట్టారు. ఇందులో సీఎం చంద్రబాబును ఉద్దేశించి, మీకు అధికారం ఇచ్చింది పేదలపై కత్తి కట్టడానికా, వారి సొంతింటి కలలను నాశనం చేయడానికా? మీది పేదలకు ఏదైనా ఇచ్చే ప్రభుత్వం కాదని, వారికి అందుతున్న వాటిని తీసివేసే రద్దుల ప్రభుత్వం అని, మీరు పేదల వ్యతిరేకి అని మరోసారి నిరూపణ అయ్యిందని జగన్ ఫైర్ అయ్యారు. పేద అక్కా చెల్లెమ్మలకు రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇచ్చిన ఇళ్ల స్థలాలను రద్దు చేసే అధికారం మీకు ఎవరిచ్చారు? వాళ్ళు ఇల్లు కట్టుకునేలా అండగా నిలబడాల్సింది పోయి మా హయాంలో ఇచ్చిన స్థలాలను లాక్కుంటారా? అక్కా చెల్లెమ్మల ఉసురు పోసుకుంటారా? తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అన్నారు. చంద్రబాబు హయాంలో ఇళ్ల పట్టాలు ఇవ్వక, ఇళ్లు కట్టించక పేదలు ఎంతోమంది నిరాశ్రయులుగా మిగిలిపోయారని, కానీ తాము వారి సొంతింటి కలను నిజం చేసేలా పేదలందరికీ ఇళ్లు కార్యక్రమం కింద డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది వేల ఎకరాలలో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల పట్టాలను అక్కా చెల్లెమ్మలకు ఇచ్చి వారి పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించామన్నారు. ఇందులో వాటి కొనుగోలుకే పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు ఖర్చు చేశామని జగన్ గుర్తు చేశారు. తమ ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల విలువ మార్కెట్ రేట్లతో చూస్తే ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల పై మాటనని అన్నారు. ఇంటి పట్టా విలువే ఒక్కో చోట రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి పది నుంచి పదిహేను లక్షల వరకు ఉందని అన్నారు. ఇళ్ల పట్టాల కోసం, ఇళ్ల కోసం ధర్నాలు, ఆందోళనలు తమ ఐదేళ్ల కాలంలో కనిపించకపోవడమే తమ చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. మరి చంద్రబాబు, మీ జీవితకాలంలో ఎప్పుడైనా ఇలాంటి మంచి పని చేశారా? మీరు చేయకపోగా మేము చేపట్టిన కార్యక్రమాన్ని బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి ఇప్పుడు అన్నింటినీ నాశనం చేస్తున్నారని జగన్ విమర్శించారు. మా హయాంలో మేము ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని శాంక్షన్ చేయించి మొదలు పెట్టడం ద్వారా ఏకంగా పదిహేడు వేల ఐదు కాలనీలు ఏర్పడ్డాయి. కోవిడ్ లాంటి సంక్షోభాలను ఎదుర్కొంటూ అనతి కాలంలోనే ఇందులో తొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేశాం. అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఒకేసారి ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లను ప్రారంభించి చారిత్రాత్మక ఘట్టాన్ని ఆవిష్కరించాం. చంద్రబాబు గారు, మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా చేయగలిగారా? అలా చేయకపోగా ఇప్పుడు మిగిలిన ఇళ్ల నిర్మాణాన్ని ఎందుకు నిలిపివేశారు? ఇది పేదల ఆశలను వమ్ము చేయడం కాదంటారా? తమ హయాంలో పేదలకు ఇళ్లు కార్యక్రమం ముందుకు వెళ్లకూడదని మీరు చేయని పన్నాగం లేదన్నారు. మీ పార్టీ నాయకుల ద్వారా మీరు కోర్టులో కేసులు వేయించారని, అమరావతిలో యాభై వేల పేద అక్కా చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇస్తే సామాజిక అసమతుల్యత వస్తుందని కోర్టుల్లో వాదించి స్టేలు తేవడమే కాకుండా అధికారంలోకి రాగానే కర్కశంగా వ్యవహరించి ఇచ్చిన ఆ పట్టాలను రద్దు చేసి విజయవాడ, గుంటూరు నగరాల్లోని పేదలకు తీరని ద్రోహం చేశారన్నారు. మరి మీరు చేసింది ద్రోహం కాదా? పేద కుటుంబాల మీద మీరు కక్ష తీర్చుకోవడం లేదా అని ప్రశ్నించారు. ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో పేదలకు ఇళ్ల విషయంలో మీ పనితీరు చూస్తే సున్నా అని అన్నారు. మీరు అధికారంలోకి వస్తే మాకు మించి ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క ఎకరం గుర్తించలేదు, ఒక్క ఎకరం కొనలేదు, ఏ ఒక్కరికి పట్టా కూడా ఇవ్వలేదు, ఎవరికీ ఇల్లు కూడా ఇవ్వలేదని అన్నారు. ఇంత చెత్తగా పరిపాలిస్తూ మరోవైపు పేదలకు ఇచ్చిన ఇళ్ల పట్టాలను లాక్కుంటున్నారని అన్నారు.
దీనిని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. పేదల కొరకు అవసరమైతే దీనిపై న్యాయ పోరాటాలు చేస్తామని, వారికి అండగా నిలబడతామని తెలిపారు. ధర్నాలు, నిరసనలు, ఆందోళనలకు సిద్ధం కావాల్సిందిగా కేడర్కు పిలుపునిచ్చారు.